నిర్మానుష్యంగా మారిన హైదరాబాద్ రోడ్లు, బోసిపోయిన ప్రధాన జంక్షన్లు ఇలా సంక్రాంతి, దసరా పెద్ద పండుగలు వచ్చినప్పుడు ఎక్కువగా మనకు వినిపిస్తుంది. కానీ ప్రస్తుతం సంక్రాంతి సందర్భంగా హైదరాబాద్ రోడ్ల మీద వాహనాల రాకపోకలకు సంబంధించి పెద్దగా మార్పు కనిపించడం లేదు. గ్రేటర్ హైదరాబాద్లో రోడ్ల మీద వాహనాలు యథావిధిగా కనిపిస్తున్నాయి. అయితే సాధారణ రోజుల్లో కనిపించే వాహనాల రద్దీతో పోల్చుకుంటే కొంతమేర వాహనాల రాకపోకలు తగ్గాయి. ఇక గత పదేళ్లలో వాహనాల సంఖ్య పెరిగిపోవడం, ప్రైవేట్ కంపెనీలు రోజులాగే నడుస్తుండడం లాంటి కారణాలు పండుగ సమయంలో వాహనాల రద్దీ తగ్గకపోవడానికి కారణాలుగా నిలుస్తున్నాయి. ఇక హైదరాబాద్ రోడ్ల మీద వాహనాల రద్దీకి సంబంధించి మా ప్రతినిధి విశాల్ మరిన్ని వివరాలు అందిస్తారు.
పెద్దగా ప్రభావం చూపించలేదు. హైదరాబాద్లో ఏ జంక్షన్ చూసుకున్నా వాహనాల రాకపోకలు అనేటివి సాగుతూనే ఉన్నాయి. ట్రాఫిక్ ఫ్లో అనేది పెద్దగా తగ్గలేదు. కాకపోతే కొంత రెగ్యులర్ సర్వీస్ రెగ్యులర్గా ఉండే ట్రాఫిక్ రద్దీతో పోల్చుకుంటే కొంతమేర తగ్గింది. ప్రస్తుతం మనం తెలుగు తల్లి ఫ్లైఓవర్ స్టార్టింగ్లో ఉన్నాం. అంటే అసెంబ్లీ నుంచి తెలుగు తల్లి ఫ్లైఓవర్ మీదుగా ఇందిరా పార్కు, అదేవిధంగా ఇక్కడ నుంచి సికింద్రాబాద్, రాణిగంజ్ వెళ్లే రూట్లో ఉన్నాము. ఇక్కడ మనం విజువల్స్లో కూడా చూసుకోవచ్చు, ట్రాఫిక్ ఫ్లో అనేది యథావిధిగా కొనసాగుతుంది. సాధారణంగా గత కొన్ని సంవత్సరాల క్రితం, ఐదు ఐదారు సంవత్సరాల క్రితం సంక్రాంతి పండుగ లాంటి పెద్ద పండుగలు వచ్చినప్పుడు హైదరాబాద్ రోడ్లన్నీ కూడా నిర్మానుషంగా మారిపోయి వాహనాల రాకపోకలు అనేటివి పెద్దగా కనిపించేటివి కాదు. కానీ ప్రస్తుతం వివిధ కారణాలతోటి సంక్రాంతి సంక్రాంతి పండుగ వచ్చినప్పటికీ రాక వాహనాల రాకపోకలు అనేటివి యథావిధిగా రోడ్ల మీద సాగుతూనే ఉన్నాయి. అటు ఐకియా జంక్షన్ చూసుకున్నా, ప్యాట్నీ, ప్యారడైజ్, ఉప్పలు, ఎల్బీ నగర్ ఇలా ప్రధాన జంక్షన్లు అన్ని దగ్గర కూడా వాహనాల రద్దీ అనేది యథావిధిగా కొనసాగుతూనే ఉంది. ఇక తెలంగాణ గ్రేటర్ హైదరాబాద్లో దాదాపు డెబ్బై లక్షల పైగా, అంటే ఎనభై లక్షల వరకు వెహికల్స్ ఉంటాయని లెక్కలు చెప్తున్నాయి. అంటే సంక్రాంతి పండుగ సందర్భంగా కొంత ఫ్లో అనేది వాహనాలు అంటే ఇక్కడి నుంచి పెద్ద ఎత్తున వివిధ ప్రాంతాలకు విజయవాడ, గుంటూరు ఇలా సంక్రాంతి పండుగ సందర్భంగా తమ తమ సొంత ఊళ్ళకి ప్రజలు వెళ్లడంతో కొంతమేర రద్దీ అనేది తగ్గింది. కానీ రోడ్లన్నీ నిర్మానుష్యంగా మారడం, అసలు రోడ్ల మీద వాహనాలు లేకపోవడం లాంటివి అయితే ప్రస్తుతం మనకి ఎక్కడ కూడా కనిపించడం లేదు. ఇక ప్రస్తుతానికైతే హైదరాబాద్ రోడ్ల మీద యథావిధిగా వాహనాల రాకపోకలు అనేటివి సాగుతూనే ఉన్నాయి. ప్రస్తుతం తెలుగు తల్లి ఫ్లైఓవర్ మీద, అదేవిధంగా హైదరాబాద్లో ఉన్న ప్రతి ఫ్లైఓవర్ మీద కూడా వాహనాల రద్దీ అనేది యథావిధంగా కొనసాగుతోంది. కెమెరామెన్ శ్రీనివాస్తో విశాల్, స్వతంత్ర.